Hi hello welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు సాధువు గారు ఉన్నారు, shiva rudra గారు. ఆల్రెడీ అందరికీ తెలిసిన వ్యక్తే. తన we- sir videos కూడా చాలామంది చూస్తూ ఉంటారు. సార్ని ఎంతగానో నమ్మి కేదార్నాథ్ ఆలయం కడుతున్నామని మనం కూడా ఒక వీడియో తీయడం జరిగింది. అక్కడికి వెళ్ళి చూడండి, మైక్ తీసుకుని
దగ్గర దగ్గర దగ్గర. మాకు అలవాటు.
కొంచెం ముందుకు రండి, మీరు మాట్లాడండి.
ఉంది ఉంది.
ఇది మొత్తం పైకి అండి, మొత్తం కింద పడుతున్నా అట్లా. ఓకే,
ఇక్కడే పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనుషులకి మనస్సు ప్రశాంతంగా ఉండాలి, అంత దూరం పోలేక, ఖర్చులు పెట్టలేక, కుటుంబాలను మొత్తం తీసుకొని అక్కడ వరకు వెళ్ళలేరు కాబట్టి.
ఇక్కడ మేము ప్లే చేస్తున్న విజువల్స్ అన్నీ కూడా దానివే అనమాట. సో ఇలానే కొన్ని ఛానల్స్ వెళ్ళి వీడియోస్ తీసుకొని తరువాత గురువు గారినే మోసం చేశారు. అది ఎలా అంటే మనం నార్మల్గా చూస్తూ ఉంటాం, దొంగ గురువులు ఉంటారు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తారు. కానీ నిజాయితీగా ఉన్న గురువుల మీద మనుషులే దొంగలుగా ప్రవర్తించినప్పుడు వాళ్ళని ఏమనాలనేది మీరే డిసైడ్ చేయండి. ఇంకా ఈరోజు మన ముందు గురువు గారు ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. నమస్తే గురువుగారు, అసలు ఏం జరిగింది గురువుగారు?
నమస్కారం అమ్మా. నమస్కారం. ఇప్పుడు గుడి గురించి అని చెప్పేసి సుమారు సంవత్సరంన్నర నుంచి నేను అహర్నిశల ప్రయత్నం చేస్తున్నా అమ్మా.
అవును.
ఇప్పుడు మీరు వచ్చారు, చాలామంది ముప్పై నలభై మంది ఛానల్ వాళ్ళు వచ్చారు.
ఉమ్.
అయితే ఈ క్రమంలో మీడియా వాళ్ళు కూడా వచ్చారు, మీడియా వాళ్ళు వచ్చారు, నరేష్ తర్వాత వీళ్ళందరూ వీడియో తీశారు. ఆ పైన నా పక్కనే ఇంకొక స్వామి అయ్యప్ప స్వామి గుడిలో కూర్చుంటాడు, ఆయన పేరు అంజయ్య.
ఉమ్.
సో ఆయన గారు ఏం చేశారంటే ఈ మధ్య ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ వాళ్ళు తీసుకున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీసుకున్న తర్వాత నాదేంటంటమ్మా, నేను గుడి విషయంలో మిమ్మల్ని కూడా గతంలో అడిగా, అమ్మ ఎవరైనా విరాళాలు వేస్తే ఒకరు పది రూపాయలు పదకొండు రూపాయలు వేసినా కూడా గుడి నాది సుమారు ఐదు ఆరు కోట్ల ఖర్చుతో ఉందని చెప్పాను కదా.
అవును అవును.
అయితే వాళ్ళు ఏం చేశారంటే అమ్మా, డిస్ప్లే ఇంత ముందుకు ఒక వీడియోలో వేశారు వాళ్ళు నాది. దాని ద్వారా చాలామంది భక్తులు కొన్ని కొన్ని విరాళాలు కూడా వేశారు.
ఉమ్. ఉమ్.
వేసిన దానికి కృతజ్ఞతగా నాకు వాళ్ళు ఫోన్ చేసినప్పుడు నేను వాళ్ళకి ఫోన్ విషయం మాట్లాడి చెప్తూ ఉంటే, ఈ మధ్య కాలంలో ఏం చేశారంటే అమ్మా, ఒక మూడు నాలుగు వీడియోస్లో వాళ్ళు వేరే క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఈ మీడియాకి సంబంధించింది వాళ్ళు డిస్ప్లే చేసుకున్నారు, PhonePe Google Pay account number అని చెప్పేసి.
ఉమ్. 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 ఉమ్.
చేసుకున్న తర్వాత ఒక భక్తుడు కొంచెం డబ్బులు వేసి, గురుగారు ఇట్లా డబ్బులు వేసాము, మేము కొంచెం దూరంలో ఉన్నాము, రాలేకపోతున్నాము, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదు, ఒకసారి మీ దగ్గరికి వస్తాము అని అంటే, ఓకే స్వామి, స్క్రీన్ షాట్లు తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే అమ్మ గుడి కట్టిన తర్వాత వారి యొక్క పేర్లు చదవాలి కదా, ధర్మం అనేది హిందూ ధర్మం కదా.
అవును.
అలా చూస్తే అందులో లేదు గురుగారు నేను ఈ అకౌంట్ నెంబర్ వేసాను అని అంటే, చూసేవరకమ్మా అక్కడ అకౌంట్ నెంబర్ చేంజ్ చేసేసారు. అకౌంట్ నెంబర్ చేంజ్ చేస్తే బా ఇదైంది, అకౌంట్ నెంబర్ చేంజ్ చేశారని చెప్పి నేనేం చేశాను, నా మొబైల్లో ఉన్న నెంబర్స్ కొట్టి చూస్తే ఇది ఎన్ఎన్ మీడియా వాళ్ళది.
ఉమ్.
తర్వాత మూడు నెంబర్లు వేరే కూడా వచ్చాయి.
ఉమ్. ఓకే,
నేనేం చేశాను, ఈ విధంగా ఉన్నది అన్న విషయం తీసుకెళ్ళి సదరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి వెళ్ళి కలిశాను, క్రాంతి కుమార్ గారికి.
పోలీస్ కేసు అయ్యింది. ఓకే.
పోలీస్ కేసు వెళ్ళేసి వాళ్ళు పిటిషన్ తీసుకున్నారు. తీసుకొని ఫోన్ చేస్తే వాళ్ళు కొంచెం దూరంలో ఉన్నాము, వస్తాం స్వామి అని అన్నారు. అన్న తర్వాత అంజయ్యకి కూడా ఫోన్ చేశారు. చేసి ఏంటి మరి ఇట్లా shiva rudra sadhu వచ్చారు, గుడి గురించి ఏదో విషయ వివరణలో మాట్లాడుతున్నారు వాళ్ళు, మీరు అక్కడ కూడా ఎక్కడ కూర్చోకుండా ఏదో మాట్లాడుతున్నారంట కదా అని అంటే, ఇప్పుడు ఐదు రోజులైందమ్మా, ఇప్పటివరకు ఆయన పోలీస్ స్టేషన్కు రాలేడు.
ఉమ్.
వీళ్ళేమో ఈ రోజు సాయంత్రం వస్తామని అన్నారు మీడియా వాళ్ళు. వస్తే ఏం మాట్లాడతాడు అన్న విషయంలో చూస్తున్నానమ్మా. ఒక సాధు లక్షణమైన నేను కొంచెం ఇంకిత జ్ఞానం కూడా ఉండకూడదమ్మా. మీడియా నుంచి వచ్చిన పర్సన్ నావే ముప్పై నలభై వీడియోస్ ఇంటర్వ్యూస్ తీసుకున్నాడు ఆయన. శివరాత్రి వీడియోస్ తీసుకున్నారు, మిగతా ధర్మ కార్యక్రమాల విషయాలు తీసుకున్నారు, ఎన్నో విషయాలు నేను అందించాను. అలాంటిది నాకన్నా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదమ్మా. స్వామి ఇట్లా నెంబర్ మారుస్తున్నాము అని అంటే ఆయన ఏమంటున్నాడు, పోలీస్ వాళ్ళకి చేస్తే లేదు లేదు అంజయ్య స్వామి మార్చమన్నాడు అని అన్నాడు. ఇప్పుడు అంజయ్య స్వామి ఎవరమ్మా? కేదార్నాథ్ గుడి కట్టేది నేను, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ఎవ్రీథింగ్ అంతా చేసుకున్నది, గుడికి సంబంధించిన విషయ వివరణలు మీరే వందల ఛానల్లో వాళ్ళు యూట్యూబ్లలో వంద వీడియోస్ పైనే ఉన్నాయి నావి. ఇన్ని విషయాల్లో చెప్పిన నన్ను కనీసం ఒక మాట అన్న చెప్పాలి కదా, స్వామి మీ నెంబర్ ఇట్లా మార్చమంటున్నారు, మీరు కేదార్నాథ్ గుడి కడుతున్నారు కానీ అనవచ్చు కదా ఈ మీడియా పర్సన్ అన్న. ఈయన అనలేడు, ఆయన చెప్పలేడు, వేరే ఎవరో మూడో వ్యక్తి డబ్బులు వేసిన తర్వాత చెప్పడం అనేది నాకు ఎంత చిన్న చూపు అనిపిస్తుందమ్మా. ఇప్పుడు నేను ఒక సాధువుని, సరే నేను మీలాగా ఉన్న ఆధునికంగా లేదు మీలాగా ఉద్యోగంగా ఉండి ఉంటే అమ్మా మీరు నాతో ఏదైనా పోటా పోటీకి రావచ్చు. నా లైఫ్ జర్నీ అనేది శివుడికి అంకితము, గుడికి అంకితం అనేది చెప్పాను కదా. వీళ్ళు ఎలా మీడియా వాళ్ళు వస్తారమ్మా? ఇప్పుడు దీన్ని నేను తీవ్రంగా ఖండించి వాళ్ళు వస్తే మాట్లాడదాము అని పోలీసు వాళ్ళు ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ఆయన వచ్చి ఏం చెబుతాడో, నాకు అంజయ్య స్వామి పెట్టాడు అని అంటే అమ్మా నా కేసు నా మాట నా మర్యాద ఏంటంటే తల్లి, గుడి విషయాన్ని నువ్వు ఆ విధంగా తీసుకెళ్ళి అలిగేషన్ తీసుకురావాల్సిన అవసరం ఏముంది అంటే, పరోక్షంగా నాకు నువ్వు నిన్ను నమ్మినందుకు ముప్పై నలభై వీడియోలు ఇచ్చినందుకు ఒక విధంగా వెన్నుపోటు పొడిచినట్టే కదమ్మా. అలా చేయడం ఎంతవరకు ఇప్పుడు మీ మీడియా వాళ్ళకి చెప్పడం కూడా ముఖ్య కారణం ఏంటంటే అమ్మా, నాతో ఉండి నాతోనే ధర్మ సందేహాలు ధర్మమైన విషయాలు తీసుకున్న మీరు నాకే వెన్నుపోటు పొడిస్తే నేనేం చేయాలమ్మా మరి? ఇప్పుడు చేతిలో త్రిశూలం పట్టుకొని అంతరు ఇంటింటికి వెళ్ళి భిక్షాటన చేస్తా, అక్కడ మీకు కూడా తెలుసు. ఆ భిక్షాటన చేసి తీసుకొచ్చి గుడి కట్టడానికి నేనుంటే అమ్మా వీళ్ళ అకౌంట్ నెంబర్ చేంజ్ చేయడం అనేది ఎంతవరకు వాస్తవం ఒకసారి ఆలోచించడమ్మా. ఒక భక్తుడికి, ఒక శివ భక్తుడికి శివాలయం కేదార్నాథ్ ఒక ఇంటర్నేషనల్ గుడి అదమ్మా, పన్నెండు జ్యోతిర్లింగాల్లో మూడో స్థానం అది. అట్లాంటి ఒక మహనీయమైన గుడిని ఈడ ఐదు ఆరు కోట్లతోనే నేను చాలా డీప్గా పోయి పెద్ద పెద్ద వ్యక్తులతో అందరితో అడిగి తెలుసుకుంటుంటే అమ్మా వీళ్ళకి తెలుసు నేను భిక్షాటనకు పోతున్నా, రోజు పొద్దున్న ఎందుకు ఉండరు స్వామి అని అడిగితే చెప్పిన నేను ఇట్లా వెళ్తున్నానని. అలాంటి వ్యక్తులు ఎలా ఎలా మారుస్తారమ్మా? ఇప్పుడు వాళ్ళు మాకు ఫోన్ చేసి మేము వస్తాం స్వామి ఆయననే మార్చాడు అని అంటే అమ్మా, ఆయన మార్చినా ఏం మార్చినా కూడా నువ్వు ఒక ఛానల్ వ్యక్తివి కదా, నీకు అంత ఇంకా నా జ్ఞానం అనేది ఉండదా? ఇప్పుడు నీకన్నా తెలిసి ఉండి స్వామి మార్చొద్దు అలా ఏదన్నా ఇబ్బంది అవుతుంది అనుకోవచ్చు కదా. అలా ఎలాగో ఒక సాధువుని తక్కువ అంచనా వేసి పెడతారమ్మా. ఆ విధమైన ఒక ఇప్పుడు సుమారమ్మా ఒక పదిహేను రోజుల నుంచి అసలు నిద్ర లేకుండా మనశ్శాంతి లేకుండా ఎవరి భక్తుల్ని చూడట్లేదు. అక్కడికి రోజు డెబ్బై ఎనభై మంది వస్తారు కలవనికి. అక్కడ ఒవ్వరిని కూడా కలవకుండా తిరుగుతా ప్రతిరోజు ఫోన్లు వందల ఫోన్ చేసి స్వామి పైన గుడి దగ్గర ఉండట్లేరు, ఎక్కడ పోయారంటే అమ్మా. ఇప్పుడు ఇలాంటి వెన్నుపోట్లు మనకు తెలిసిన వ్యక్తి చేస్తే అమ్మా ఏ విధంగా ముందుకు పోగలుగుతాం? మీరే ఆలోచించండి. గుడి గురించి అమ్మ నేను మీతో వచ్చినప్పుడు లాస్ట్ టైం అన్న అమ్మ ఏదన్నా నా పేరు కింద పెట్టండి, ఎవరన్నా భక్తులు ఫోన్ చేస్తే నా గుడి గురించి సహాయపడతారంటే మీరు ఏమన్నారు, తప్పకుండా చేస్తాం స్వామి, మీకు అలాంటి విషయాల్లో సహకరిస్తాం అన్నారు కదా. ఈ వ్యక్తి కూడా అలానే అన్నాడు. అలా అనేసి అలా నెంబర్ ఎలా మార్చి పెట్టుకుంటాడమ్మా?
దానివల్ల ఎంతటి అవమానం అనిపిస్తుంది నాకు. ఒక మాట ఒక భక్తుడు ఫోన్ చేసి స్వామి మరి మీ నెంబరు ఈ నెంబర్ వేరే ఉన్నది అని అంటే ఎంతటి చిన్న చూపు అవుతుందమ్మా నాకు.
అవును. అవును.
నన్ను కూడా దొంగలాగానే అనుకుంటారు కదా. ఇప్పుడు ఉన్నదే ప్రపంచము తొంభై మందిలో వంద మందిలో తొంభై మంది దొంగలే ఉన్నారు.
అనుకుంటారు. అవును.
ఈ పది మంది కాస్త మళ్ళీ ఈ విధమైన విషయ వివరణలు వస్తే నమ్మకం అనేది పోతుంది కదమ్మా.
అవును.
నమ్మిన వ్యక్తులు ఈ విధంగా చేయడం అనేది తీవ్రంగా నేను ఖండిస్తున్నానమ్మా.
ఓకే.
మళ్ళీ ఇంకోటి, వాళ్ళకి ఖచ్చితంగా నేను పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేశాను. వాళ్ళు కూడా ఖచ్చితంగా రావాలి, మాట్లాడాలి అన్నారు. మా ఇప్పుడు లోకల్లో ఇప్పుడు గుట్ట ప్రాంతంలో ఉన్న కార్పొరేటర్ గారు, నూట ఇరవై ఆరో డివిజన్ కార్పొరేటర్ కలకుల జగనమ్మ, ఆయన చాలా సహకరించాడు ఈ విషయంలో. అదేంది స్వామి అట్లట్లా మోసం చేస్తారు, గుడి కడుతున్నావు అన్నది మీ ఇల్లా మా ఇల్లా, అది పరమశివుడి గుడి, అది అందరు భక్తులు, మళ్ళీ కేదార్నాథ్లో ఉన్న గుడి అని అంటే చారిత్రాత్మకమైన నిర్ణయం అని చెప్పేసి ఆయన పర్సనల్గా అమ్మ కంటిన్యూగా four five days follow up చేసి నువ్వు ముందుకు వెళ్ళు, నేను అన్ని విషయాలు చూసుకుంటా, కంగారు పడకు, కొంచెం గుడి దగ్గరే కూర్చోండి, మీరు అటు ఇటు తిరగకండి, ఏదో ఒక టెన్షన్ టెన్షన్లో తిరుగుతున్నారని ఇద్దరు ముగ్గురు వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళమ్మ సుమారు అరవై డెబ్బై మంది నా దగ్గరకు వస్తారు ఫ్యామిలీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటే వింటున్నాను స్వామి, ఆ కంగారు పడకు, గుడి విషయం జరుగుతుంది, ఆ విషయం ఖచ్చితంగా సక్సెస్ చేద్దామని చెప్పేస్తే ఆయన గారి నమ్మకంతోనమ్మా ఒక నాలుగైదు రోజుల నుంచి కొంచెం నిలకడగా ఉన్నా. లేకపోతే ఎలా అనిపిస్తుందమ్మా నెంబర్ మార్చేసుకొని అక్కడ గుడి దగ్గర నువ్వు గుడి కట్టద్దు, నేను గుడి కట్టద్దు అని చెప్పి గుడి కట్టడం అనేది ఒక కారణ జన్మ అమ్మ.
హ్మ్. అది దేవుడి సొమ్ము మళ్ళా.
అలాంటిదా నువ్వేంది నేనేంది అనుకోవడంలో ఎంత చిన్న చూపమ్మా. ఇప్పుడు మన ఇద్దరం కొడుకుంటాం కానీ చూసే వాళ్ళకి ఎంత చిన్న చూపు అవుతుంది.
అవును.
మంచి వాళ్ళు చెడు అవుతారు, చెడు అని చేస్తారు కదమ్మా. ఈ విషయ వివరణని కొంచెం మీరు చెప్పండి. అలాంటి వెన్నుపోట్లు ఎప్పటికీ చేయకూడదు.
అవును.
దానివల్ల జరగడం వల్ల మన చూడమ్మా, మనిషికి మనిషి డబ్బులు సంపాదించడం పెద్ద గొప్ప కాదమ్మా. మనస్సాక్షి, నమ్మకము, ఒక వ్యక్తి ఏ సమయంలో ఫోన్ చేసినా నేనున్నా అని అనడం సంపాదించడం గొప్ప అయింది.
అవును.
ఎన్ని కోట్లు సంపాదిస్తారమ్మా? నేనేమన్నా గుడి కట్టేసి ఆన్నే ఉంటానా? నా ఈ జీవితమైన వెయ్యి సంవత్సరాలదా తల్లి, ఏ సమయంలో పోతామో తెలియని ఈ జీవితం గురించి ఇలాంటి వెన్నుపోట్లు వేడవడం చాలా తప్పు కదా తల్లి. అందుకని ఈ విషయ వివరణని మీరు మీడియా ద్వారా చాలామందికి తెలియజేయాలని, ఇకపైన అలాంటిది ఎలాంటి విషయం వచ్చినా కూడా ఎక్కడ ఎవరో ఏదో చేశారు కదా అని చెప్పేసి అందరినీ అదే దృష్టితో తక్కువ అంచనా వేయడం కూడదమ్మా.
కరెక్ట్‌గా.
కట్టేది శివుడి గుడి. ఇప్పుడు మాలాంటి విషయ వివరణలో జరిగితే మరి పరమాత్ముడు ఇవ్వాల్సిన మర్యాదలను ఇవ్వగలుగుతాడు కదా. అందుకని నేను మూడు రోజుల నుంచి కూడా కఠోరమైన ఆలోచనలు ఏం చేసుకొస్తున్నా అంటమ్మా, పరమశివుడికే అప్పచెప్పాం ఇలాంటి మూర్ఖులకి ఎలాంటి శిక్షలు మీరు ఇస్తారో. ఇప్పుడు ఆంజనేయ స్వామి ఇట్లా నాకు నెంబర్ వేయించాడని చెప్పాల్సిన పరిస్థితి ఈయనకి ఎందుకు వచ్చిందమ్మా? ఒక మాట స్వామి మరి మిమ్మల్ని ఇట్లా అంటున్నాడు వేయమని చెప్పాలా వద్దా అని అంటే అమ్మా, నా పర్మిషన్ తీసుకొని నువ్వు వేసేది ఉండే కదా, నా పర్మిషన్ తీసుకోకుండా వేయడం అనేది నీకెంత?
హ్మ్. హ్మ్.
నేను
నిజంగానే గురువుగారు చెప్పారా? అంజయ్య గురువుగారు చెప్పారా?
ఆయన చెప్పారు అని వాళ్ళ భార్య చెప్పింది నాతో. ఇంతవరకు ఆయన ఎన్ఎన్ మీడియాకి సంబంధించిన ఓనర్ నాతో మాట్లాడలేడు. ఆయన గారి భార్య నాతో మాట్లాడి, స్వామి ఆయన చెప్తేనే మాట్లాడి వేసినాం మేము అంటే, నేను అమ్మ అమ్మ ఇంత ఇంకిత జ్ఞానం లేదా, నీ ఇంటికి వస్తే నాకు అన్నం పెట్టింది ఆ రోజు, ఒకరోజు అన్నం పెట్టినావు కదమ్మా, అన్నం పెట్టిన విశ్వాసం ఉండొద్దా నాకు? నేను అక్కడ పోయి గుడి దగ్గర అడిగితే నెంబర్కి ఇట్లా ఇలా అన్నారు అని అంటే, నువ్వు ఒక మాట నాకు చెప్పవు అమ్మా, నువ్వు ఆడదానివి కదా, మీ యొక్క పెనిమిటి చేసిండు అంటే, లేదు లేదు స్వామి మాకు అసలు తెలియనే తెలియదు, ఆ రికార్డు కూడా నేను రికార్డింగ్ చేసి పెట్టుకున్నా, అసలు తెలియనే తెలియదు, ఆయన అంజయ్య స్వామి వేయమంటేనే వేసినా అనంటమ్మా. అంజయ్య స్వామి అంజయ్య స్వామి కూడా అడగలేడు.
మీరు అంజయ్య స్వామిని అడిగారా?
ఇప్పుడు అంజయ్య స్వామి ఐదు రోజుల నుంచి వస్తలేడు కదా పోలీస్ స్టేషన్కి రమ్మంటే. ఫైవ్ డేస్ నుంచి ఈరోజు మార్నింగ్ కూడా పోలీసు వాళ్ళతో తీసుకొని వెళ్ళి ఆ పోలీసు కానిస్టేబుల్ వచ్చాడు నా ఎంబడి, నా మొబైల్లో వీడియో కూడా ఉంది. ఇప్పుడు పోలీస్ స్టేషన్ వస్తే కూడా లేడు స్వామి, ఆ డోరు లాక్ చేస్తున్నది, బయటికి వెళ్ళిండు అని చెప్పి చెప్పారు వేరే వ్యక్తులు అక్కడ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పోలీస్ స్టేషన్లో వచ్చి అధికారికి చెప్పారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి చెప్తే అన్నారు, నువ్వు గుడి పనులు ప్రారంభించుకో, ఎవరైనా వచ్చినా చేసినా నేను మాట్లాడతాను, నువ్వు లీగల్గా వస్తున్నావు కదా స్వామి, దాని గురించి ఆలోచించకు, ఈ వారం నుంచి నా చుట్టే తిరుగుతున్నావు పోలీస్ స్టేషన్ చుట్టూ, వెళ్ళు వెళ్ళి పని చేసుకో అని అంటమ్మా. ఇప్పుడు అక్కడ నుంచి ఇక్కడికే వస్తున్నాను తిన్నగా. ఇప్పుడు నేను అక్కడ పన్నెండు ఒకటి గంటల వరకు కూర్చుంటా అమ్మా, ఎవరైనా వచ్చినా చేసినా మాట్లాడేది. పదిహేను రోజుల నుంచి నేను ఎవరిని చూడట్లేదు, ఎవరితో మాట్లాడట్లేదు. ఇప్పుడు నాకు కూడా ఎలా అనిపిస్తుంది, ఇంత ఒక ఘనమైన కార్యక్రమానికి నేను సంవత్సరంన్నర నుంచి ఇలాగే ఒక సంవత్సరం క్రితం మీ అందరి దగ్గరకు వచ్చినమ్మా గుడి కడుతున్నా అని చెప్పి.
అవును.
అలాంటిది ఇప్పుడు చూడండి మళ్ళీ ఈ పరిస్థితికి వస్తాను అనుకోలేదు. అలా చేయడం చాలా తప్పు కదమ్మా. అంజయ్యకు కావాల్సినది పోలీస్ అధికారులు, తర్వాత కార్పొరేటర్ సంబంధించిన ఏం కావాలనేది వాళ్ళు చూసుకుంటా అని చెప్పారు లీగల్గా.
అవును.
ఇప్పుడు ఈయనకు సంబంధించింది ఇలాంటి విషయాలు ముందుకు పోతే కానీ ఆయనకు కూడా గల ఈ యొక్క సాధువు లక్షణాలకి గల విలువ ఏందో తెలుస్తుంది. గుడి విషయంలో అమ్మ ఆధ్యాత్మికమైన ఛానల్ కదా, నావే ముప్పై ఛానల్లో వీడియోలు ఉంటాయి చూడండి.
అవును.
అందులో అంత వాల్యూడ్గా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాను అని నేను దొంగ అని అలా ఇలా నిర్ణయం తీసుకునేంత అవసరమా? ఒక మాట మాట్లాడితేనే కనిపెట్టాలి. యూట్యూబ్లో కానీ ఏదైనా ఛానల్ వాళ్ళకి నాలాంటి వ్యక్తులు చేస్తారు కదా పది ఇంటర్వ్యూలు, కనిపెట్టగలుగుతారు కదా మీరు కూడా.
అవును.
అంత ఇంగిత జ్ఞానం లేకుండా ఉన్నారమ్మా. ఇప్పుడు ఆయన గారు వచ్చేసి నాకు చెప్పినా ఏం చేసినా కూడా అమ్మా, ఒకసారి పడ్డ ఆ మచ్చ ఖచ్చితంగా అలానే ఉండిపోతుంది. మళ్ళీ ఆ స్థితిగతులను సంపాదించగలమా?
హ్మ్.
మళ్ళీ ఏదైనా విలువ కోసం మా స్నేహితుడనో లేకపోతే మా స్వామి అని రాగలుగుతామా? డబ్బులు ట్రాన్సాక్షన్ జరగడం ఎక్కడా కూడా చాలా చిన్న విషయం అమ్మా. కానీ మనసుకు సంబంధించిన ఆ స్పర్ధలు ఏదైతే ఉంటాయమ్మా, ఒక జీవితకాలానికి మళ్ళీ మరో జన్మకి కూడా అది పోవు.
అవును.
పాపాన్ని ఎప్పుడు కూడా తీసుకుపోకూడదు తల్లి, పుణ్యాన్ని తీసుకెళ్ళాలి. ఎలాగో పుణ్యం చేస్తున్నారు మీరు నన్ను యూట్యూబ్లో పెట్టి, అదే గొప్ప కారణం. ఆ రోజు కూడా చెప్పినా కదమ్మా, కారణ జన్మలే మీరంతా నన్ను ఈరోజు గుడి విషయంలో సహకరించి నన్ను సహాయం చేస్తున్నారమ్మా, మీ వల్లనే మొత్తం ఇండియా మొత్తం తెలుస్తుంది నాకు అని చెప్పాను కదా.
హ్మ్.
అలాంటి మాటకి ఏం విలువ పెట్టినట్టమ్మా ఒక మాట.
హ్మ్. హ్మ్.
నేను ఎక్కడ మిమ్మల్ని ఇబ్బంది పెట్టలే. ఏ రోజైనా వస్తాను స్వామి మీరు రండి అన్నప్పుడు నేను కూడా రండి అమ్మా అంటాను కదా.
అవును.
ఒక్కరికి కూడా ఇంతవరకు రిజెక్ట్ చేయలేమ్మా నేను.
వద్దు అనే మాట రాలేదు.
ఇది కంటిన్యూ త్రీ డేస్ ఫోన్ చేసి స్వామి శ్రీరామనవమి ఉందంటే నిన్న వెళ్ళా మొన్న వెళ్ళా, ఎవరిని రిజెక్ట్ చేయను. ఒకటే మాట అంటే అమ్మ కొంచెం సమయం అటు ఇటు అవుతుంది నేను వస్తాను అని చెప్పి. నేను అంత విలువ ఇచ్చినప్పుడు అమ్మ అలాంటి విలువను నేను ఎక్స్పెక్ట్ చేస్తాను కదా.
అవును.
కానీ మీరే నిర్ణయం తీసుకొని ఏ విధంగా చెప్తారో వచ్చి మాట్లాడితే అక్కడ సాధువు ఇప్పుడు అక్కడికి వచ్చి మీరు ఎంక్వైరీ కూడా చేసుకోవచ్చు, పోలీస్ స్టేషన్కి రావచ్చు, గుట్ట పైన కూడా వచ్చినా కూడా అమ్మ లీగల్గా నేను చెప్పిన విషయాల్లో ఎక్కడ తారసత్యం లేకుండా ఏ వివరణ ఉందో చెప్పి మీరైనా అడగవచ్చు. ఒకవేళ shiva rudra sadhu అబద్ధం చెప్తున్నాడు అని ఒకవేళ రేపు అలిగేషన్స్ వాళ్ళు పెట్టినా let them prove. నేను రెడీగా ఉన్నా ప్రూవ్ చేయడానికి, డాక్యుమెంట్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, రిలేటెడ్ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి, రిలేటెడ్ వీడియోస్ నా దగ్గర ఉన్నాయి, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ నా దగ్గర ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ప్రతిదీ ప్రత్యక్షంగా నేను అక్కడ కూర్చున్నా, గుడి శివ శివలింగం ముందే కూర్చొని ఉంటా కదమ్మా, వందల ఇంటర్వ్యూలు శివలింగం ముందే ఇచ్చాను కదా.
అవును. అవును.
నేను లైవ్గా నీ దగ్గర ఉన్నా, నువ్వు కూడా నాకు ప్రూవ్ చేయాలనుకుంటే వచ్చి ప్రూవ్ చేయండి. అప్పుడు నేను అబద్ధమా మీరు అబద్ధమా ఎవరు అబద్ధమా తెలుస్తుంది కదా. నేను దానికి సిద్ధంగా ఉన్నప్పుడమ్మా యుద్ధానికి వచ్చే విధము ఒక పద్ధతి ప్రకారంగా ఉండాలి. సాధు లక్షణంతో స్వామిలా ఉన్న నన్ను నీవు మామూలుగా ఉన్న వ్యక్తివి ఏ విధంగా పోరాటానికి వస్తారమ్మా? ఇప్పుడు దానికి దీనికి వ్యత్యాసం ఉందా లేదా?
హ్మ్. అవును.
చూసే నలుగురు కూడా తక్కువ అంచనా వేస్తారా లేదా? నెంబరే మార్చగలిగావు అని అంటే మొదట నీకు ఏంటంటే ఒక స్థితిగతులు ఒక గురువుకున్న విలువ లేదని అర్థం.
మనశ్శాంతి అంటే నీకు అవతల వ్యక్తి నుంచి ఒక భయం లేదని అర్థం. అలా అవలీలగా నెంబర్ మార్చేసుకుంటే ఎలా అవుతుందమ్మా? ఆ మార్చుకోవడం అనేది అది ఒక చీటింగ్, అది నమ్మక ద్రోహం.
ఓకే. ఇప్పటి వరకు ఎంత అమౌంట్ వచ్చింది?
ఇప్పుడు చూడమ్మా, నాకు తెలిసి భక్తులు ఒక అతను పదివేలు చెప్పిండు, ఒక అతను లక్ష పదివేలు చెప్పిండు, ఇంకా చాలా చాలా మంది కూడా ట్రాన్సాక్షన్ మెసేజ్లు పెట్టారు. అవన్నీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఐదు ఆరు లక్షల వరకే అని చెప్పేసి నేను కమ్యూనికేషన్ తీసుకొని ఉన్నాను. అక్కడ విషయ వివరణలు పోలీస్ స్టేషన్ వాళ్ళకు కూడా చెప్తే ఏమన్నంటే వాళ్ళు మనుషులు రానియండి, వస్తే అన్ని మాట్లాడ వస్తుంది కదా అన్నారు. ఇప్పుడు వీళ్ళు మూడు నెంబర్లు మార్చారు. నేను మళ్ళీ యూట్యూబ్ అన్ని చెక్ చేస్తామా, ఆ నెంబర్లన్నీ తీసేశారు. మళ్ళీ ఆ ఫోన్పే గూగుల్ పే ఉన్న నెంబర్ చేంజ్ చేసేసారు మొత్తం. నేను మొన్న రీసెంట్గా ఒక వ్యక్తి ఏం చేశాడంటే ఛానల్ వాళ్ళకి నా ముందు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేశాడు. ఒక వేరే ఇంటర్వ్యూ అతను ఫోన్ చేసి, స్వామి ఇట్లా శివరుద్ర స్వామి గారు మా దగ్గరకు వచ్చారు, మీరు నెంబర్లు అవన్నీ మార్చారంట కదా అంటే, లేదు లేదు మేము మార్చలే అంటే, స్క్రీన్ షాట్ నీకు ఇప్పుడు వాట్సాప్ వచ్చిందా అని స్క్రీన్ షాట్ పంపించాడు. అవును వచ్చింది, కానీ అది ఇవన్నీ తీసేయమన్నారు స్వామి అని చెప్పి అంటున్నారు. అంటే ఆల్రెడీ నీకు ఇన్ఫర్మేషన్ ఉన్నదనే కదా. ఇప్పుడు నేను పొద్దున చెప్పినా సాయంత్రం ఇంటర్వ్యూ అయినప్పుడు ఆ ఇంటర్వ్యూ అతనే ఫోన్ చేసిండు వాళ్ళకి, ఇలా శివరుద్ర సాధు ఇట్లా అంటున్నాడు, మరి నిజమా అబద్ధం అంటే ఆయన అబద్ధం అని అన్నాడు మొదట. తర్వాత స్క్రీన్ షాట్లు చూసినాక ఇవన్నీ తీసేయమన్నాడు మా వాడు ఫోన్ చేసిండు ఇందాకే అని అంటున్నాడు. అనంటే ఇది తెలిసి చేసిన పనే కదమ్మా.
బా
ఇప్పుడు అలాంటి వాళ్ళకి నేను ఏ విధంగా బుద్ధి చెప్పాలమ్మా? బుద్ధి చెప్పే స్థితిగతులు కాదు కదమ్మా, అది ధర్మ మార్గంగా తిరిగేది. శివభక్తులము ఆహారనిశలు ఏం చేసామంటమ్మా, మొత్తం అందరి దగ్గర భిక్షాటనమ్మ, భిక్షాటన చేసి పదకొండు రూపాయలు ఐదు రూపాయలు ఇరవై రూపాయలు అని తిరుగుతున్నాను నన్ను ఆ విధంగా నెంబర్ మార్చేసేసి ఆయన ఏదో అన్నాడని చెప్పి, ఇప్పుడు ఆయన గుట్ట మీద ఉన్న స్వామి చెప్పిండు కదా అంటే, గుట్ట మీద ఉన్న స్వామి ఎవరమ్మా చెప్పేది? అందరికి ఒకే స్వామి పరమాత్ముడు ఉన్నాడు అని చెప్పి నేనే చెప్పిన కదా వంద వీడియోలో.
అవును.
ఎవరో మార్చేయమన్నారు అనగానే నీకు అర్థం కాదా? అవతల వ్యక్తి మంచివాడా చెడువాడా? అయ్యో ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినాడు శివరుద్ర సాధువు, ఈయన గురించి నాకు తెలుసు కదా, నా కోసం వచ్చాడు ఇచ్చాడు ఇంటర్వ్యూలు ఇచ్చాడు, ఒక ఇంత చిన్న సెన్స్ అనేది లేదా అమ్మా? ఇప్పుడు ఆ విషయ వివరణలో మీరే ఏ విధంగా న్యాయం చేస్తారు అనేది ఛానల్ వాళ్ళకి మనస్ఫూర్తిగా ఎప్పటికీ మేము కృతజ్ఞతలయ్యే ఉన్నామమ్మా.
ఓకే.
గుడి కట్టే కార్యక్రమానికి ఈరోజు రేపు భూమి పూజ పెట్టుకున్నాము. ఈ భూమి పూజ కార్యక్రమంలో వీళ్ళందరూ వచ్చి అన్ని విషయాలు చెప్పేస్తే ప్రతిసారి పంచాయతీ పెట్టుకోవడం కూడా చూసే వాళ్ళకి చిన్న చూపు తల్లి.
అవును.
నేను గుడి కట్టుకోవాలి చేయాలి అన్న ఆలోచన ఏంటంటే, గుడి అందరి కోసం కట్టుకుంటున్నాం, శివుడి గుడి కదా.
అవును.
ఆ విషయం అందరి వల్ల ఈ ఇప్పుడు మీరు చెప్పిన ఈ విషయం ముందుకు వెళ్తే నాకు మంచి జరగాలి. రేపు రేపటి రోజు ఎవరికి కూడా ఇలాంటి విషయ వివరణలకు ముందుకు రాకుండా మీరు దీన్ని పది మందికి చేరేలా, దానివల్ల మంచి జరిగేలా ఎప్పటికీ మీరు యూట్యూబ్ ఒక మంచి ఛానల్ అయ్యి ఉండి మా లాంటి ఒక సాధువులకి ఆర్నిశలు తోడుంటామన్న ఆ మాట నిజం చేయవలసిందిగా, ధర్మాన్ని కాపాడడానికి ఉన్న మా యొక్క శరీరాలకి విలువనివ్వాల్సిందిగా మనసా వాచా కర్మన కోరుకుంటున్నాం తల్లి. సర్వే జన సుఖినో భవంతు.
ఓకే. గురుగారు ఒక్కసారి ఇప్పుడు మీ నెంబర్ ఎవరైనా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి అనుకుంటే ఏ నెంబర్కి చేయాలని మీ నోటితో చెప్పండి ఒకసారి.
ఇప్పుడు నా number eight six eight double six three double one nine zero అని పెట్టామమ్మా.
ఓకే.
దాని ఏంటంటే నాది ఒరిజినల్ నేమ్ నాది ఉన్నది, ఒరిజినల్ నేమ్ వస్తుంది అక్కడ, ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా పెట్టి పెట్టాను. అందులో లైవ్గా నా ఫోటో వస్తుంది, ఇలా ఎలా ఉన్నా ఆ ఫోటో వస్తుంది.
ఓకే.
ఒక భక్తుడు నన్ను ఏమన్నాడు అంటే అమ్మా, ఆరు లక్షల గురించి ఫోన్ చేశాడు. స్వామి ఇట్లా నేను గర్భగుడిని నేనే చేస్తా స్వామి, కేదార్నాథ్కి ఫ్లైట్ టికెట్స్ అన్నీ నేను మిమ్మల్ని తీసుకొని వెళ్తా స్వామి, మీరు ఆరు లక్షల అమౌంట్ ఇవ్వడానికి నన్ను రమ్మంటారా అంటే నేనేమన్నా అంటే ఇప్పుడు నువ్వు ఆరు లక్షలు ఇచ్చినా కూడా నా గర్భగుడి ఇంకా ప్రారంభమే కాలేదు, సంవత్సరంన్నర పడుతుంది అని అన్న. పడ్డ తర్వాత ఇదే మీడియా వాళ్ళ నెంబర్ అడిగిండు నన్ను. ఆయన ఉద్దేశం ఏముండంటమ్మా, వెంకటేశ్వర స్వామి గుడి యొక్క విగ్రహం ఇద్దామని తిరుగుతున్నా స్వామి, శివుడి శివలింగాన్ని కూడా ఇస్తా స్వామి అని అన్నాడమ్మా.
హ్మ్.
అన్న తర్వాత నేను నెంబర్ ఇచ్చాను. ఇదే ఆయన నాకు మళ్ళీ ఫోన్ చేసి చెప్పిండమ్మా, ఆ స్వామి వాళ్ళు వాళ్ళు కొంచెం డిఫరెంట్గా మాట్లాడుతున్నారు ఏంది, మరి మీరేమో ఇంకా సంవత్సరంన్నర పడుతుంది అంటున్నారు, వీళ్ళేమో డబ్బులు వేసేయమని అంటున్నారు కదా అని అన్నారు.
ఓకే.
అంటే ఆ మాటల వ్యత్యాసం చూడమ్మా.
హ్మ్.
నేను నా గుడి కట్టేది నేనే, మీరు గుడి కడికి రండి స్వామి అంటే కొంచెం ఈ రంజాన్ ఈ బిజీ బిజీ ఉంది స్వామి, నాది వ్యాపారం కదా, అంత అయిపోయినాక వస్తానన్నాడు.
అవును. హ్మ్.
ఇంకొక భక్తుడు లక్ష పదహారు వేలు అమౌంట్ వేయాలి నా స్వామి గూగుల్ పేలో అంటే నేనన్నా గూగుల్ పేలో ఎక్కడ మీరు ఉంటారు అంటే నేను నిజామాబాద్లో బోధాన్ దగ్గర ఉంటా అన్నాడమ్మా.
హ్మ్.
నేనేమన్నంటే నిజామాబాద్ బోధాన్ నుంచి ఒక్కసారి నన్ను వచ్చి కలిసిపో గుడి దగ్గరికి, లక్ష లక్ష యాభై వేలు అలగ్గన అట్లా వేయడం కూడా తప్పు కదమ్మా, ఎన్ని కష్టపడితే లక్ష రూపాయలు చూసండి వచ్చా కదా, నువ్వు ఒకసారి గుడికి రా స్వామి, గుడికి వస్తే నన్ను చూడు, తర్వాత అక్కడ నేను కూర్చున్నప్పుడు నలుగురు వచ్చినప్పుడు ఆ మర్యాద చూడు, మంచితనం అన్నీ చూశాక మనస్ఫూర్తిగా ఇచ్చిపో అని చెప్తే ఆయన కూడా మళ్ళీ ఫోన్ చేసి ఏమన్నాడంటమ్మా, ఆడ మూడు నెంబర్లు ఉన్నాయన్నాను కదా, అమౌంట్ ట్రాన్సాక్షన్ చేయాలంటే మరి మూడు నాలుగు నెంబర్లు ఉన్నాయని ఆయన కూడా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక వ్యక్తుడు వచ్చాడమ్మా కూకట్పల్లి నుంచి, స్వామి ఫోన్పేకి పదివేలు చేయాలనుకుంటున్నాను కానీ మరి మీ నేమ్కి ఇక్కడ ఉన్న నేమ్కి తేడా కూడా ఉందని అన్నాడు.
హ్మ్.
ఆ వ్యక్తి గుడికాడికి కూడా వచ్చాడు. వచ్చిన వ్యక్తిని మార్చారు.
హ్మ్.
ఆ వ్యక్తి మళ్ళీ నాకు ఫోన్ చేసిన తర్వాత చెప్పాను నేను మళ్ళీ వస్తాలేండి స్వామి అని. ఇలా తప్పు కదమ్మా.
తప్పు.
ఇప్పుడు అలా ఎన్ని ట్రాన్సాక్షన్ జరిగినాయి, దానివల్ల లాభం ఏంది నష్టమేంది అడుగుతలేదు. డబ్బుల ట్రాన్సాక్షన్ గురించి నేను మాట్లాడతానండి ఇక్కడ. ఒక సాధు లక్షణం అయ్యి కేదార్నాథ్ ఆలయాన్ని కడుతున్నాను నేను, అంత ఆలోచన చేయకుండా నాకు ఈ విధమైన వెన్నుపోట్లకు ముందుకు రావాల్సిన అవసరం ఏమున్నది?
అవును.
తప్పు కదమ్మా.
తప్పు.
ఆ విషయాన్ని మీరు ఖండించండి, కావాల్సిన అధికారులకి విషయ వివరణకు అన్నీ చెప్పండి, నేను ఎక్కడికైనా సిద్ధమే. ఈ దేహంతో నేను మీకు ఇంతకుముందు కూడా చెప్పానమ్మా, బ్రతుకున్న శివుడి దగ్గరికే, చనిపోయిన శివుడి దగ్గరికే. అలాంటిది పుణ్యంతో పోవాలమ్మా, అంతేగాని ఏదో డబ్బు సంపాదించామా లేకపోతే ఇంకేదో మాట్లాడామా, ఒక మనిషికి విలువ లేకుండా, ఒక సాధువుకి విలువ లేకుండా ఎలా పడితే అలా ఎటు పడితే అటు అవకాశాన్ని బట్టి మనము దుంకుతున్నామని అంటే అమ్మా, ఫస్ట్ మన ఇంటి ఇలవెల్పుల కులదైవాల ఆశీర్వాద బలం కూడా ఉండాలి కదమ్మా.
అవును. అవును.
సాక్షాత్తు శివుడి గుడి కడుతున్నా నాకే ఈ విధంగా చేస్తే ఇంకా సామాన్యమైన మనుషుల పరిస్థితి ఏంది తల్లి?
అవును గురుగారు.
కాబట్టి మీరే ఆలోచన చేసి వివరణ ఇయ్యండి అమ్మా.
డెఫినెట్‌గా గురువుగారు. హ్మ్.
మంచిది తల్లి.
సో చూసారు కదండి, ఇంతవరకు మనం ఒకసారి కేదార్నాథ్ ఆలయం కడుతున్నాము అని గురువుగారు మనకు చెప్పినప్పుడు మనమే స్వయంగా అక్కడికి వెళ్ళి గురువుగారితో మాట్లాడి అక్కడ టెంపుల్ లొకేషన్ మొత్తం మనం చూపించడం కూడా జరిగిందనమాట. సో ఇంత మనం చూపించిన తర్వాత గురువుగారు అప్పుడైనా ఇప్పుడైనా మనకి ఎప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చినా ఒకటే మాట చెప్పారు, దాదాపు నాకు జస్ట్ ఎక్కువ పైసలు కూడా అవసరం లేదండి. ఎంత గురువుగారు? ఇరవై పదకొండు రూపాయలే, ఇరవై ఐదు రూపాయలు కూడా కాదు, పదకొండు రూపాయలు మాత్రమే మీరు ఫోన్పే చేయండి అన్నప్పుడు ప్రీవియస్ వీడియోకి మేము నంబర్ అనేది కూడా డిస్ప్లే చేస్తాం.
పదకొండు రూపాయలు అడిగానమ్మా.
మీరు ఒకసారి మా ఛానల్కి వెళ్ళి చూడొచ్చు. ఈ నైన్ సిక్స్ భక్తిలో ఉంటుంది వీడియో కేదార్నాథ్ ఆలయం గురించి. అప్పుడు అయోధ్య కన్స్ట్రక్షన్ అయినప్పుడు గురువుగారి దగ్గర చాలా వీడియోస్ మనం తీసుకున్నాము. అప్పుడు చెప్తూ వచ్చారు, కేదార్నాథ్ ఆలయం చాలా లాంగ్ ఉంది కదమ్మా, అందరు అక్కడ దాకా వెళ్ళాలి అంటే వెళ్ళలేరు, ఇంకోటి ఏంటంటే అక్కడ మనం సీజనల్గానే వెళ్ళాలి. వెళ్ళాలనుకుంటే కూడా చాలా ప్రమాదాలు కూడా అయ్యే ఛాన్సులు ఉన్నాయమ్మా.
అవునమ్మా. హ్మ్.
సో అలాంటిది కేదార్నాథ్ ఆలయాన్ని నేనే ఇక్కడికి తీసుకొచ్చి అందరికీ చేరువలో ఉంచుతాను అని చెప్పేసి చెప్తూ వచ్చారనమాట. సో ఆ వీడియో ఒకసారి మీరు చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. గురువుగారు ఎప్పుడు ఏ రోజు ఎవరిని కూడా డబ్బులు నాకు ఫోన్పేలో డైరెక్ట్ వేయండి అని అడగలేదు. టెంపుల్ దగ్గరికి రండి, మీరు చూడండి, అక్కడికి వచ్చి చూసిన తర్వాతే నాకు అమౌంట్ ఇవ్వండి అని కూడా చెప్తూ వచ్చారు. నేను ఆ వీడియో కూడా మీకు కావాలంటే ఆ క్లిప్ నేను డిస్ప్లే చేస్తాను, చూడండి.
అవునమ్మా.
సో ఇలా జరుగుతున్నప్పుడు ఒక ఛానల్ వల్ల అయ్యుండి గురువుగారి దగ్గర వీడియోలు తీసుకొని అందులో తప్పుడు ఫోన్ నంబర్ ఇచ్చి ఈరోజు దాదాపు లక్షల వరకు గురువుగారి పేరు పైన వాళ్ళు తీసుకోవడం జరిగింది. అవసరానికి గురువుగారి దగ్గరకు వచ్చి వీడియోలు తీసుకున్న ఛానళ్ళు ఈరోజు వాళ్ళ అవసరం కొరక మరి దేనికోసం అనే రీజన్ మనకు తెలియకపోయినా కూడా లక్షల రూపాయల వరకు తీసుకోవడం, అది కూడా గురువుగారి పేరు పైన చాలా తప్పు. ఎందుకంటే అయోధ్య తర్వాత చాలా మందికి భక్తి అయితే చాలానే ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే దేవుడి సొమ్ము తీసుకుంటే అది మనకే మంచిది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో అలాంటిది గురువుగారు ఎంతో కష్టపడి ఎంతో మందిని అడిగి తను కొంచెం కొంచెం అమౌంట్ జమ చేద్దాం, కేదార్నాథ్ ఆలయాన్ని కడదాం అనుకున్నప్పుడు ఇలా జరగడం అనేది చాలా బాధాకరం. దీని విషయంలో కేసు కూడా నమోదైంది. తర్వాత ఇంకా మనకి ఏం జరుగుతుంది అనేది డెఫినెట్గా మా ఛానల్ తరపున మీకు అప్డేట్ అయితే మేము ఇస్తామండి. గురువు గారికి ఇట్లా పోలీస్ పరంగానే కానీ లేకపోతే అడ్వకేట్స్ పరంగానే కానీ ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా మా ఛానల్ తరపున మేము ముందుంటాం. గురువు గారు మీకు ఎలాంటిది ఉన్నా కూడా మీరు మాకు ఒక కాల్ చేస్తే నేను ఆ లొకేషన్కి వచ్చైనా సరే నేను చూస్తాను.
Thank you.
అండ్ భూమి పూజ కార్యక్రమం కూడా ఉంది, అది ఎప్పుడో చెప్తే ఒకసారి వచ్చే వాళ్ళు కూడా వస్తారు గురువు.
Thank you. ఇప్పుడు ఇప్పుడు శుక్రవారం రోజు ప్లాన్ చేసి పెట్టామమ్మా. అంత ఎలక్షన్ టైం ఉన్నదని ఆగాము. కానీ ఇప్పుడున్న ఈ వివరణలు చూస్తే అధికారులందరూ ఏం చెప్తున్నారంటే తొందరగానే భూమి పూజ చేసుకొని మీరు అక్కడ ఉండడం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఇప్పుడు నువ్వు చేస్తున్న ప్రతి వీడియోలలో గుడి గుడి అని వంద సార్లు చెప్పావు జగద్గిరిగుట్ట అని. కొందరు ఏం చేస్తారంటే డైరెక్ట్ బస్ ఎక్కేసేసి నిజామాబాదు, తమిళనాడు నుంచి, కేరళ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారమ్మా. వాళ్ళు డైరెక్ట్గా వచ్చేసిన వాళ్ళు ఏంటంటే కొంచెం సమస్యలు చెప్పేసి పరిష్కారం ఇచ్చి గురువుగారు మా వంతు సహాయంగా అని చెప్పేసి బియ్యం ఇచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
కొంతమంది మార్బుల్స్ అంటారు, కొంతమంది గో గోపురం కడతామంటారు, కొంతమంది మట్టి అని ఇలా అనిపోతుంటారు కదా. నువ్వు అక్కడ కూర్చో స్వామి, నువ్వు అక్కడ లేకపోతే పదిహేను రోజుల నుంచి కొంచెం ఆలోచన చేసి వెళ్ళండి అని చెప్పారమ్మా. ఈ రోజే ఆ విషయం చెప్తే నేను రేపు ఎల్లుండి కొంచెం నా పనులు చేసుకొని శుక్రవారం వరకు భూమి పూజ చేసి అక్కడే కూర్చొని ఎవరైనా వచ్చినా కూడా ఎలాంటి విషయానికైనా నేను అందుబాటులో ఉండాలని ఆలోచిస్తున్నాం తల్లి.
ఓకే, ఈ శుక్రవారమేనా గురుగారు?
అవును తల్లి, అవునమ్మా.
ఓకే, ఈ శుక్రవారం రోజు భూమి పూజ కార్యక్రమం అనేది ఒకటి నిర్వహించాలి అని అనుకుంటున్నారు. దానికి ఎలాంటి ఆటంకం జరగకుండా ఉండాలి అనుకుంటే ఆ టైంలోనే ఇలాంటివి జరగడం వల్ల గురువు గారు కాస్త డిస్టర్బ్ అయ్యారనమాట. సో దీని విషయంలో ప్రజెంట్ చర్చలు అయితే నడుస్తున్నాయి. మరి చూద్దాం మనం కూడా ఏం జరుగుతుంది అని. గురువు గారు అయితే ఏ రోజు ఒకరిని నాకు ఇన్ని లక్షలు కావాలి, ఇన్ని వేలు కావాలి అని ఎప్పుడూ అడగలేదు. ఓన్లీ పదకొండు రూపాయలు మాత్రమే అడుగుతూ వచ్చారు. ప్రీవియస్ కూడా మేము ఒకసారి నంబర్ స్లిప్ డిస్ప్లే చేసాము, బ్యాంక్ ఐఎఫ్ఎస్సి కోడ్ కూడా మేము డిస్ప్లే చేస్తూ వచ్చాము. If in case మీరు అమౌంట్ ఎప్పుడైనా వేయాలి అనుకుంటే అక్కడ ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్కి మీరు ఫస్ట్ కాల్ చేయండి. కాల్ చేశాక అది గురువు గారా లేదా అనేది ఒక క్లారిటీ తీసుకున్న తర్వాతే మీరు అమౌంట్ వేయండి. అంతే కదా గురువుగారు?
అంతే అమ్మా.
గురువుగారు ఎప్పుడు ఎవరి కాల్స్ని అవాయిడ్ అయితే చేయరండి. ఎవరైనా కాల్ చేసి మేము వస్తున్నాం గురువుగారు మిమ్మల్ని కలవడానికి అంటే వచ్చేయండి అంటారు తప్ప వచ్చిన వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకున్నట్టు ఇంతవరకు అయితే నేను చూడలేదు.
ఎందుకంటే నేను ఇంతకుముందు శివలింగం దగ్గరికి వెళ్ళి మేము అయోధ్య వీడియోలు చాలా చేస్తూ వచ్చాం. అయోధ్యకి ఎంతోమంది సపోర్ట్ చేసి తన వంతు సహాయంగా ఎంతగానో అందరూ కూడా డబ్బు పరంగానే కావచ్చు, కిటికీలు, తలుపులు ఇవన్నీ ఇలా చేస్తూ పంపించారు. అలాగే ఈ కేదార్నాథ్ ఆలయానికి కూడా మీ వంతు సహాయంగా మీరు ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you గురుగారు. డెఫినెట్గా మా ఛానల్ మీకు హెల్ప్ చేస్తుంది.
ధర్మో రక్షతి రక్షితః.